జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని మధురానగర్ కాలనీ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి ఉత్సవాలు మధురానగర్ అసోసియేషన్ వారు ఘనంగా నిర్వహించారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారు రమ్య, రాము, శృతి, బసవప్రభు, హారిక, సాయినాథ్ దంపతులు. జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని మధురానగర్ కాలనీ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి ఉత్సవాలు మధురానగర్ అసోసియేషన్ వారు ఘనంగా నిర్వహించారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారు రమ్య, రాము, శృతి, బసవప్రభు, హారిక, సాయినాథ్ దంపతులు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మధురానగర్ అసోసియేషన్ మెంబర్స్ మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల నుండి వినాయకుని శివరాత్రి నవరాత్రి ఉత్సవాలు మేమెంతో ఘనంగా నిర్వహించుకుంటాం. అందులో భాగంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాం. సుమారుగా రెండు వేల మంది అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా యొక్క వినాయకుని గొప్పతనం ఏంటంటే లడ్డూ ప్రసాదం ఎవరైతే తీసుకుంటారో కొంటారో వారు కొత్త ఇంటి గృహప్రవేశం చేసుకోవడం జరుగుతుంది. అంత మహిమ గల మా వినాయకుడిని దర్శించుకోవాలని చుట్టుపక్కల కాలనీ వాసులు కూడా మేము కూడా కోరడం జరుగుతుందని మధురనగర్ అసోసియేషన్ మెంబర్స్ తెలిపారు. అన్నదానం నిర్వహించిన వారు మాట్లాడుతూ ఈ స్వామి దగ్గర ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాయినాథ్. ఈ పద్నాలుగవ గణేష నవరాత్రి మహోత్సవానికి మేము అన్నదాతలుగా ఉన్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈ కమిటీ మెంబర్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే ఈ మధురానగర్ గణపతి చాలా చాలా పవర్ఫుల్ అండ్ చాలా మహిమగల వినాయకుడిని చాలా మంది నమ్ముతారు. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ దాదాపు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అలానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి దాదాపు రెండు వేల మంది హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మేము ముగ్గురం కూడా మా ఊరట్లు అనే ఒక చిన్న ఫుడ్ కంపెనీని స్టార్ట్ చేశాము. దాని తరపు నుంచి ఈ అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాగే ఈ ఇలా పద్నాలుగేళ్ల పాటు ఇలా జరుగుతూ ఉంది. అలానే ఇంకా ఒక వందేళ్ల పాటు ఇలాగే జరగాలని కోరుకుంటూ ఆ భ్రమరాంబిక మల్లికార్జున వారి ఆశీస్సులతో ఈ ఇక్కడ ఈ ఈ మధురానగర్లో ఈ కమిటీ you know ఈ స్థలంలో మాకు వినాయకుడి గుడి కూడా ఏర్పడాలని ఇక్కడ ఉండే అమీన్పూర్ పటాన్చెరు రాజకీయవేత్తలు మాకు సహకరించాలని కోరుకుంటూ చాలా thanks. ఇప్పటి నుంచో చాలా ఈ వినాయకుడికి ఈ విధంగా చేద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. కానీ ఇక్కడ అన్నదానం చేయడానికి కూడా చాలా కాంపిటీషన్ ఉంటుంది. దానిలో భాగంగా మాకు ఈసారి లక్కీ డ్రా ద్వారా ఈ ఆప్షన్ వచ్చింది, మాకు ఈ అవకాశం వచ్చింది. దాని ద్వారా మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ ఇలాగే మళ్ళీ మళ్ళీ మాకు అవకాశం రావాలని మరోసారి కోరుకుంటున్నాం. దాదాపు ఒక త్రీ థౌసండ్ వరకు ఇప్పటి వరకు భక్తులు రావడం జరిగింది. ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నా పేరు Indrasenareddy, Madhuranagar colony association committee vice president. మన మధురానగర్ కాలనీలో గణేష్ యొక్క నవరాత్రోత్సవములు ఇది పద్నాలుగవది. గత పదమూడు సంవత్సరాల్లో కూడా మనము ఈ మధురానగర్ కాలనీలో మన కాలనీ వాసులందరూ కూడా ఐక్యమత్యంతో ఒక యూనిట్ గా ఉండి ఈ నవరాత్రోత్సవంలను ఎంతో గణనీయంగా ఉత్సవంగా జరుపుకుంటున్నాము. ఇది మన మల్లికార్జున భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సాక్షి గణపతి గణపతి సాక్షిగా ఈ కార్యక్రమాలను నవరాత్రోత్సవం జరుపుకుంటున్నాము. మనకు ఈ సాక్షి గణపతి సాక్షిగా మనకు చాలా అద్భుతము ఎంతగానో జరుగుతుంది. గణపతి యొక్క మనకి అద్భుతం అనేది మనకి కలుగుతుంది.